సంపద సృష్టికర్తానికి సంబంధ సంపద సృష్టికర్తకు సంబంధించినటువంటి వర్గాల వాళ్ళం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనేటటువంటి మనం దాదాపు జనాభాలో అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాలో డెబ్బై ఐదు శాతం వరకు ఉన్నాం దాదాపు. కానీ ఈరోజు అణగారిన వర్గాలు ఎవరంటే బహుజనులే. ఆ బహుజనులైనటువంటి మనం మన మీద ఎవరు పెత్తనం చేస్తున్నారు, ఎవరు పెత్తనాన్ని చలాయిస్తూ రాజ్యాధికారాలు చేపట్టారు అనేటటువంటిది మీ అందరికీ తెలిసినటువంటిదే. ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం జరపబోతుందో ముఖ్యంగా వక్ఫ్ బోర్డ్ సారీ సారీ అండి వక్ఫ్ బోర్డ్ కార్మిక వర్గాలు ఎక్కువ పని చేసుకుని బతికే వాళ్ళం, చదువుకున్న ఉద్యోగాలు రాని వాళ్ళం, అందుకెళ్ళడని నిరుద్యోగి ఇందు లేడని సందేహం అనదు. ఎందెందో ఎతికినా నిరుద్యోగులుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నారు. కాబట్టి ఎక్కడ చూసినా కూలీ వాళ్ళుగా, ఎక్కడ చూసినా దోశలు అమ్మే వాళ్ళు, బయలుదేరి పని చేసేవాళ్ళు, ప్రతి పని చేసేవాళ్ళు బహుజనులే. సో కాబట్టి వీళ్ళకు న్యాయం జరుగుతుందా అంటే ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. న్యాయం జరగాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం ఎన్నో చట్టాలు తెచ్చింది, లేబర్ యాక్ట్ తెచ్చింది, కానీ దానివల్ల ఒరిగేది వచ్చేది ఏమీ లేదు. కానీ మనకు బానిసల్లా చేసుకుంటూ పీల్చి పిప్పి చేస్తున్నా కానీ ప్రభుత్వాలు అధికారులు మాట్లాడట్లేదు. దానికి కారణం మనం ప్రశ్నించలేకపోతున్నాం, ప్రశ్నించకుండా చేస్తున్నారు. అగ్రవర్ణాల చేతుల్లో ఈ రాజ్యాధికారాలు ఉండడం వల్ల మనము వాళ్ళకే ఓట్లేస్తున్నాం, అదే పార్టీలను గద్దెనెక్కిస్తున్నాం. దీనికి కారణం ఖచ్చితంగా మనం ఆలోచించాలి. మనం కూలి వాళ్ళు లాగే ఉండాలా, మన పిల్లలు మన తర్వాత వాళ్ళు కూడా పనులు చేసుకుంటూ బతకాలా? ఒక్కసారి ఆలోచించండి. ఏది చేసినా ఏమి చేసినా మన భవిష్యత్తు గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఒక్కరేమన్నా మనం ఆలోచిస్తున్నామా? మనల్ని ఆలోచించకుండా చేస్తున్నారు, కులాలను విడదీస్తున్నారు, మతాలను విడదీస్తున్నారు, మనలో యూనిటీ కాకుండా చేస్తున్నాడు. దానికి మనం ఏం చేయాలి? ఎంతో ఎందరో మంది ఇక్కడ ఉన్నారు. సో ఉద్యమాలు చేస్తున్నారు. అయ్యా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మనం ఏకం కావాలి, రాజ్యాధికారాల వైపు మనం అడుగులు వేయాలి. మనం వాళ్ళు ఎన్నిసార్లు చెప్తున్నా, ఎన్ని మాట్లాడుతున్నా, ఎన్ని సభలు పెట్టినా, పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినా కానీ మనలో ఇంకా చలనం అనేది రాలేదు. ఈ చలనం రావాలంటే మనం ఏం చేయాలి? ఆలోచించాలి. ఆలోచన జ్ఞానాన్ని మనం పూర్తి స్థాయి విస్తరింపజేయాలి. అరే మనకు ఎవరు రాజ్యాధికారాలు చేపడుతున్నారు, ఎమ్మెల్యేలు ఎవరుతున్నారు, ఎంపీలు ఎవరుతున్నారు, వీటి వల్ల సో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లు మన బతుకులు ఉన్నాయి. మనము శాసించే స్థానంలో ఉన్న అర్చించే స్థాయిలో ఇంకా బతుకుతున్నాం. ఇది అవసరమా అనేటువంటి ఆలోచన మనలో రావాలి, చైతన్యం కావాలి. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. సో ఎందుకంటే అతిరథ మహారథులు విజయవాడ నుంచి వచ్చారు, అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు. వీళ్ళు రావడానికి కారణం ఏంటి? మనలో చైతన్యం నింపడం కోసం. అదేవిధంగా రాజ్యాధికారాలు కావాలి. మనం ఎవరికో ఓట్లేస్తున్నాం, మన శాతం ఎంతున్నాం, కానీ మనం ఏం ఆలోచిస్తున్నాం? కేవలం మనం మనకేమిస్తారు, ఏం పథకాలు ఇస్తారు, ఎంత డబ్బు ఇస్తారు, ఓటుకి ఎంత, ఇదే ఆలోచిస్తున్నాం తప్ప అరే రాజ్యాధికారంలో మనం ఉంటే, సో ఎమ్మెల్యేలుగా మనం ఉంటే, ఎంపీలుగా మనం ఉంటే ఏదైనా సరే చేయొచ్చు, శాసనం మనం చేసుకోవచ్చు, మనకు అనుకూలంగా మనం మార్చుకోవచ్చు. ఈరోజు సంపద సృష్టికర్తలు కర్తలమైనటువంటి మనమల్లో ఎవరు ఆడుకుంటున్నారు? అగ్రవర్ణాలు ఆడుకుంటున్నాయి. అగ్రవర్ణాలు అంటే ఎవరు? అయితే ఆ పార్టీ లేకపోతే ఈ పార్టీ. సో మనం ఏం చేయాలి? ఐకమత్యం కావాలి, ఆలోచన విధానం రావాలి, మనమందరం యూనిటీ కావాలి. కులం కులంలోనే వర్గాలు, ఆయన నాయకత్వం కింద నేను ఎందుకు పనిచేయాలి, నా దగ్గర వాడు ఎందుకు పనిచేయాలి, నేను లీడరే కదా అంటారు. వాస్తవానికి చెప్పాలంటే నాయకత్వం అనేటటువంటిది పెంచుకోవాలి, ప్రజల్లో నమ్మకం రావాలి. చాలా మంది ఉన్నారు ప్రతి చోట కూడా, ప్రతి కులాల్లో నాయకులు, సంఘాలు, సంస్థలు. కానీ నాయకత్వం అనేది కొద్ది కొద్ది మంది దగ్గర ఉంటుంది. సో అదేవిధంగా నాయకత్వం అంటే చట్టాల మీద అవగాహన ఉండాలి, సమాజం మీద అవగాహన ఉండాలి, బాధ్యత వహించాలి. సో ఏదైనా సరే నిశిత జ్ఞానంతో ఆలోచించి ఏది చేయాలి ఏది చేయకూడదు అనేటటువంటి సో ఆలోచన విధానంతో ముందుకు నడిచేటటువంటి నాయకత్వం కింద పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ గొల్లపల్లికి నీళ్ళు వచ్చినాయి, కుప్పంకి నీళ్లు పోతున్నాయి. ఇవన్నీ నీళ్ళు వచ్చినాయంటే దాని పోరాటం ప్రజల ఆ రోజు రాయలసీమ సంఘర్షణ సమితి పోరాట ఫలితమే. దాని మళ్ళా దెబ్బకి అందరూ కూడా మళ్ళా పోరాటాల్లోకి రావడంతో మరి chandrababu నాయుడు చేయలేకపోయాడు. కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి మాకు ఇచ్చిన మాట ప్రకారంగా మాకు చెరువులకు నీళ్ళు వచ్చే విధంగా ఆ మహానుభావుడు కల్పించాడు. మరి ఆ విధంగా మనకు ఈరోజు అనంతపురం జిల్లా కరువు ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో కరువు తొలగిపోయి మన భూములు కూడా ఎక్కడ చేరుతాయంటే ఎకరా దాదాపు ఐదు కోట్ల నుంచి పది కోట్లు ఎకరా పలికే రోజు వస్తుంది. ఇంతకుముందు మనం ఎకరా ఎట్లా పోయిందంటే ఎకరా లక్ష రూపాయలు, లక్షన్నర రూపాయలు పోయింది భూములు. ఈరోజు పది లక్షల నుంచి ఇరవై లక్షలు భూముల రేట్లు చెప్తున్నారు. అంటే నీళ్ళు ఇంకా రాబోయే రోజుల్లో చాలా ఉన్నాయి వచ్చేటివి, అవన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం ఇప్పుడు మన ఉద్యమం ఏంటంటే ఈ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా జీతాలు పెంచాలి. దీని మీద మనం పోరాటము ప్రారంభం చేస్తున్నాం ఈరోజు. ఆ పోరాటమే ఈరోజు మీ అందరినీ పిలిచి ఈ పాంప్లెట్ కూడా అందరి సమక్షంలో ఒక చైతన్య కార్యక్రమాన్ని పాంప్లెట్ కూడా రిలీజ్ చేస్తున్నాము. ఎందుకంటే మన ఇంట్లో ఏ ఇంట్లో చూసినా ఎక్కడో చోట ఒక కంపెనీలో పనికి పోతుంటారు, అవునా కాదమ్మా? ప్రతి ఇంట్లోనూ పోతుంటారు కదా. కాబట్టి మనకు అది అవసరం కాబట్టి బహుజనులందరికీ కూడా, కాబట్టి దాని మీద మనం పోరాటం చేయబోతున్నాము. మరి దానికి ముందు ముందు కూడా పెద్ద పెద్ద సభలు సమావేశాలు జరుగుతాయి. ఒకవేళ కంపెనీలు అనుకున్నట్లుగా పెంచకపోతే మనకు లాయర్లు దాదాపు ఈ రాష్ట్రంలో మన బీసీ సమన్వయ కమిటీకి ఒక ఒక మూడు వందల నుంచి ఐదు వందల మంది లాయర్లే ఉన్నారు, ఈ మాజీ జడ్జీలు ఉన్నారు, చాలా మంది ప్రైవేట్ కేసులు కూడా దాని మీద అయిపోతున్నాము. కాబట్టి ఈ పోరాటము కొనసాగించడం వల్ల మనందరికీ మేలు జరుగుతుంది. మనం కూడా ఎక్కడ మీటింగ్లు జరిగినా మనం ఆ మీటింగులకి తప్పనిసరిగా అందరూ హాజరు కావాలని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు సభ ప్రారంభమవుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంత దాని మీద అవగాహన వస్తుందనే ఉద్దేశంతోనే మేము చెప్పడం జరిగింది.
ఆహ్వానితులు సాకే ఆదినారాయణ గారికి ఆదినారాయణ గారికి అదేవిధంగా సభా అధ్యక్షులు ఆర్పిఎస్ శ్రీరాములు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా దేవి మేడం గారికి, ఈ వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రీరాములు గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా అనేక పోరాటాలు బలహీన వర్గాల కోసం చేయడం జరుగుతోంది. పేదలకు ఇల్లు ఇప్పించడంలో కానీ, పేద వర్గాల సమస్యల కోసం పోరాటాలు కానీ నిత్యం ఏదో రూపంలో పోరాటాలు చేస్తూనే ఉంటున్నాడు. నిజంగానే ఆయన చేస్తున్న పోరాటాలు అభినందనీయం. ఈ మధ్య కాలంలో కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేపట్టాలని చెప్పి మొన్ననే సప్తగిరి సర్కిల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఈ రోజు కానీ చైతన్య సదస్సు ఏర్పాటు చేసి అదే డిమాండ్ మీద కానీ ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కానీ జనాభాలో బీసీలకు కులగణన చేయాలని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఈరోజు అనాగరికంగా అమాయకత్వంతో బానిసత్వంతో అనేక వర్గాల వారు ఈ దేశంలో ఎనభై శాతం మంది పైన పేదరికంతో మగ్గుతున్నారు. వాళ్ళల్లో ఈ దేశంలో అనేక సింహాలు, జంతువులు, పక్షులు, నెమళ్ళు, కుక్కలు లెక్కలు ఉన్నాయి కానీ జనాల లెక్కలు లేవు. ఈ లెక్కలు తేలితే బీసీల్లో ఈ కులాల లెక్కలు తేలితే వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలు అందుతాయనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కానీ కులగణన చేయాలని చెప్పి మనం కోరుతుంటే ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం మాత్రం దాన్ని చేప చేపట్టే పరిస్థితి లేదు. కాబట్టి మనమంతా ఈ తెలంగాణలో ఈ కులగణన చేపట్టడం జరిగింది. అదేవిధంగా కర్ణాటకలో ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. బీహార్లో అదేవిధంగా కులగణన చేపట్టడం జరిగింది. ఈ కులగణన వల్ల మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు, అదేవిధంగా విలేజెస్ లో పంచాయతీల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ మన కులాలను బట్టి రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు మన తలరాతలు మనం మారాలంటే కేవలం చదువు ఒకటే. ఆ రోజు అంబేద్కర్ కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గాని సావిత్రిబాయి పూలే గాని మనకు చెప్పిండేది ఒకటే, మన వర్గాల దగ్గర సంపద లేదు, మన వర్గాల దగ్గర మేధస్సు ఉంది, మనమంతా తెలివైన వాళ్ళము. ఆ తెలివి ఇంకా బలంగా కావాలంటే చదువు వల్ల మన పిల్లలను బాగా చదివించాలా. చదువుతోనే మన రాతలు మారుతాయి. మీరంతా కానీ మీ పిల్లలను కానీ మీ మనవరాలను కానీ మనవళ్ళను కానీ బాగా చదివించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా అన్ని రంగాల్లో మనం ముందు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు మనకు రాజ్య రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి ఆ దిశగా మన ఆర్పిఎస్ కానీ ఇటువంటి చైతన్య కార్యక్రమాలు పెట్టి మనల్ని చైతన్యపరచడం చాలా సంతోషపరమైన విషయం. కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా కానీ ఈ కులగణన పైన మన శ్రీరాములు గారు అదేవిధంగా ఆదినారాయణ గారు చేస్తున్న నిజంగానే ఈ పోరాటం అభినందనీయం. ఖచ్చితంగా మేమంతా బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి అదేవిధంగా న్యాయవాదిగా ఉంటూ గానీ వీళ్ళకి సపోర్ట్ గా ఇస్తాం. ఈ రోజు విజయవాడలో గాని అదేవిధంగా ఢిల్లీలో గాని నెక్స్ట్ పార్లమెంటు సమావేశాల్లో ఈ కలన ఈ కులగణన పైన జంతర్ మంతర్ దగ్గర కానీ మనం వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మనం నిరుత్సాహ పడకూడదు. ఈ లక్ష్యం ఎవరో ఒకసారి ప్రారంభించిన ఉద్యమం ఆఖరికి మన కాకపోయినా ఇంకోరైనా ఈ ఉద్యమాన్ని చేపట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పోరాటం ఆపుకోకుండా కానీ మీరంతా ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ తల్లులు కానీ మీ పిల్లల్ని కానీ బాగా చదివించుకొని అంబేద్కర్ పూలే ఆశయాల కోసం మనమంతా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ శ్రీరాములు గారికి సంపూర్ణ మద్దతు తెలియజేసి అవకాశం ఇచ్చిన ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.